స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వాములు. ఓ స్వామి, అల్పాహారం ఏం చేస్తున్నావు?
అల్పాహారం గారెలు, ఇడ్లీ, బోండా, ఉప్మా, టమాటా చట్నీ, పల్లీల చట్నీ. ఇంకా సేమియా అంట ఇక్కడ.
సేమియా కూడా.
మరి అది ఎప్పుడు చేస్తారు?
సేమియా దేనికి?
నైట్ ఇప్పుడు సేమియా అంట, నాకు అర్థం కాదు. వీళ్ళు పొద్దున పూట పెట్టలేదుగా.
మిక్స్ అయిపోయింది సేమియా. సేమియా తీగ పెట్టాను మళ్ళీ.
పాలు ఇస్తారు స్వామి. పాలు కూడా ఇస్తారు.
ఇది ఎంత అల్పాహారమేనా? అంటే సగం సగం తింటమేనా?
తినేవారు సగమే తింటారు, పూర్తిగా తింటారు స్వామి.
ఏమో.
అంటే అట్లా కాదంట స్వామి, మనం పొద్దున పూట సేమియా ఇస్తాం కదా, వీళ్ళు అది అల్పాహారం చేశాక సేమియా ఇస్తారంట పోయే ముందు.
అక్కడే ఇస్తారు స్వామి, పక్కనే.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? గారెలు?
నేనా? గారెల పిండి అయితే గారెలు వేయాలి. ఇగో ఇడ్లీ ఒక వాయి అయింది, ఇంకో వాయి
ఇడ్లీ అయింది, బోండా, గారె.
బోండా, గారె, ఇడ్లీ.
ఇడ్లీ,
సేమియా. చట్నీలు?
చట్నీ, పల్లీల చట్నీ, టమాటా చట్నీ, పచ్చ చట్నీ, ఎర్ర చట్నీ, పల్లీల చట్నీ.
మూడు ఉండేగా?
ఎర్ర చట్నీ, పొగలు చేసిన ఎర్ర చట్నీ, ఇప్పుడు పచ్చిమిరపకాయ చట్నీ, పల్లీల చట్నీ.
ఇన్ని చట్నీలు, ఇన్ని పచ్చళ్ళ మధ్య స్వామి శరణం స్వాములకు. అమ్మా, ఇదేనా ఇడ్లీది?
అది ఇడ్లీ పిండి.
గ్రైండర్ ఏది? ఇదేంది ఇది చెప్పింది?
గ్రైండరే. కాకపోతే మనదేమో పెద్దగా ఉంది, కిందకు ఉంది. ఇదేమో చిన్నగా ఉంది, హైట్ ఉంది.
ఇది నిలబడకుండా.
వంగకుండా.
వంగకుండా. అదే.
వంగోవాలా?
మాది వంగనే ఉంది స్వామి ఇంతకు ముందు. మాకు వరదలు వచ్చి గ్రైండర్లు అన్ని పాడైపోయినాయి.
అయ్యప్ప స్వాములకి మాతలు అయినా సాములైనా పిలవకుండా వస్తారు పిలిస్తే లైట్గా. మామూలు స్వామి. నెక్స్ట్ ఏంటి?
అక్క, పాలు తెచ్చిందా మా వదిన?
ఆ?
పాలు తెచ్చిందా?
ఏం మరి?
టీ తాగొద్దా ఇయ్యాల అసలు?
స్వామి శరణం. స్వామి, టీ మాకుందా స్వామి, టీ?
మాకే లేదు ఈడ.
టీ మాకు పోయి.
పాలు తేలే స్వామి చెల్లె.
అసలు మా చెల్లె పోయి పొద్దున పోయి గంట అవుతుంది.
అక్క, మంచినీళ్ళా?
స్వామి ఇటు చూపి. గారెలు.
గారెలు ఇంక పిండి రూపాయలే. ఈ గ్రైండర్ ఖాళీ లేదని ఇంకో గ్రైండర్ కాడికి మేము పిండి.
అమ్మ స్వామి శరణం. ఏంటి మాత?
అదా, ఇక్కడంట సాములు పట్టరంట జ్యూసు. మనమే పట్టుకోవాలంట.
దేనికి?
అభిషేకానికి.
పట్టొచ్చులే. మన కాడ స్వామి శరణం. ఇప్పుడు నీకు మన స్వామిని విలువ తెలుస్తుంది కదా స్వామి? కాదు కదా స్వామి?
మన స్వామి అలంకారం చేసుకుంటూ జ్యూస్ పట్టుకుంటారు, ఏం చేసి చేయకపోయినా.
కానీ మన స్వామి గ్రేట్ కదా స్వామి. ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది మన స్వామిని విలువ ఎంత ఏందో. నిజం స్వామి శరణం. మా స్వాములు ఎంత ఓపికలోళ్ళు స్వామి. రోహన్, తింటున్నావా? ఈ స్వామి చూడు, కాలం మారిపోయింది, ఇది పరిస్థితి. బాగా నెట్టు నెట్టుగా అన్నం తినే తక్కువ కానేసుకుంటా స్వామి. వేసింది. ఓకే, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. మొత్తం కూడా హడావిడి హడావిడి. ఇవన్నీ ఏందో.